హాయ్ అండి, నమస్తే. నేను మీ Ramamurthy. మీరు చూస్తున్నారు B R Home Creations YouTube channel. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి గమనిక ఏమంటే, మన వీడియోని పూర్తిగా చూడండి. చూసి పూర్తి అర్థం చేసుకున్న తర్వాత మీరు దాన్ని పాటించే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా కొత్తగా ఎవరన్నా మన వీడియోని చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. చూసేదానివల్ల మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ముందుగా రావడం జరుగుతుంది. దీనివల్ల మీ ప్రయోజనాలు ఏమంటే, ఇది మీరు బాగా గమనించ గమనించాల్సిన విషయం ఏమంటే, మనం మీకు ఉచితంగానే ఇస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు డబ్బులు పెట్టి ఈ యొక్క పరిహారాలు మీరు చేసుకోవాలన్నా కానీ, లేదు ఎక్కడన్నా పోయి మనం దాని గురించి తెలుసుకోవాలన్నా కానీ మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మీకు డబ్బులు ఖర్చు పెట్టకుండా దాని గురించి నేను తెలుసుకొని దాని అనుభవంతో పెట్టి మీకు ఆ పరిహారాన్ని ఇస్తాను. కాబట్టి మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని చూసే ప్రయత్నం చేయండి. ఇక వీడియోకి వెళ్ళినట్టయితే, మనకు అదృష్టలక్ష్మి, మనకు సంపూర్ణంగా అదృష్టలక్ష్మి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహము, ఆశీర్వాదం మన పైన ఉండాలి అంటే అదృష్టలక్ష్మికి సంబంధించిన వస్తువులు కొన్ని మన ఇంట్లో మనం పెట్టుకోవాలి. అలాంటి వస్తువుల్లో ముఖ్యంగా, ఎందుకంటే మనము బాడిగిండ్లలో ఉంటాము, సొంత ఇండ్లలో ఉంటాము, లేదు అడ్జస్ట్మెంట్ కోసం పూరి పాక కావచ్చు, అనేక ఇండ్లలో మనం ఉంటాము. ఆ ఇంట్లో వాస్తు అనేది ఏ విధంగా ఉందో మనకు తెలియదు. ఎందుకంటే వాస్తు ఉందా సార్ అంటే కంపల్సరీ ఉంది, నమ్మే నమ్మాలి మనం. ఎందుకంటే వాస్తు శాస్త్రం కూడా అతిపెద్ద శాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం అతిపెద్ద శాస్త్రం. కాబట్టి ఈ శాస్త్రాలన్నీ కూడా వాళ్ళు పరిశోధన చేసి దానిపైన అవగాహన తెచ్చుకొని దాని యొక్క ఫలితాలు చూసిన తర్వాత మనకు వాళ్ళు మన ముందు ఉంచినారు. కాబట్టి ఈ వాస్తు అనేది చాలా ఇండ్లలో హెచ్చుతగ్గులుగా ఉంటాయి, యాడో ఒక ఊహించి అట్లా ఇట్లా ఉండొచ్చు. కాబట్టి దాని యొక్క నెగిటివ్ వైబ్రేషన్ కూడా మన పైన పడుతూ ఉంటుంది. అందువల్ల మనం చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అనేక నష్టాలు రావచ్చు, లేదు ముందుకు పోకుండా అనేక కారణాలు కావచ్చు, లేదు అనేక కష్టాలు కూడా రాస్తూ వస్తూ ఉండొచ్చు. మనం అనుకుంటాం, అరే ఇంటికి పోయిన తర్వాత నాకు పని ఏం పని చేసినా కలిసి రావడం లేదు, ఏం పని చేసినా నాకు గ్రోత్ లేదు అని మనం భావిస్తూ ఉంటాం. అది కారణం ఏమంటే వాస్తు అనేది అక్కడ ఎక్కడో ఒక చోట అనేది మనకు తగ్గి ఉంటుంది. అది దానికి మనం ఏం చేయలేము. ఇప్పుడు బాడిగింట్లో ఉన్నాము, మనం ఆల్టరేషన్ చేయని ఓనర్ చెప్తే ఆయన ఒప్పుకోడు. కాబట్టి దాన్ని మనం ఏం చేయాలి అంటే సింపుల్ అన్నమాట. మీరు దాన్ని పడగొట్టాల్సిన పని లేదు, దాన్ని ఇంకా మార్పులు చేర్పులు ఏమీ చేయాల్సిన పని లేదు. మీ ఇంటిలో ఎక్కడ మీరు బాడిగింటికన్నా పోండి, సొంతిలన్నా చేసుకోండి. ఆ ఇంట్లో మీరు ఎంతే దగ్గరుండి మీరు కట్టించినా కానీ ఏదో నూలు పోగంత కూడా వాస్తు దోషం అనేది కంపల్సరీ ఉంటుంది. కాబట్టి మీరు ఆ వాస్తు దోషం లేకుండా ఉండాలి అంటే ఫస్ట్ మీ ఇంట్లో ఉండాల్సింది ఏమంటే వాస్తు పురుషుని యొక్క చిత్రపటము మీ యొక్క సెంటర్ హాల్లో ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్.
వాస్తు పురుషుని యొక్క చిత్రపటాన్ని మీరు ఎప్పుడైతే వేస్తారో ఆ యొక్క ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ అంతా చిత్రపటం తీసుకుంటుంది. వాస్తు పురుషునికి అంత బలం ఉందన్నమాట. ఈ ఉగాది కూడా మనం ఏం చేస్తూ ఉంటాము? కాలపురుషుని మనము వేడుకుంటూ ఉంటాము, కాలపురుషుని మనం కొలుస్తూ ఉంటాము. ఎందుకంటే వాస్తు పురుషుడు కాలపురుషుడు ఇద్దరూ ఈక్వల్ చేయాలన్నమాట. కాబట్టి వాస్తు పురుషుని యొక్క ఫోటోని మీ ఇంట్లో తగిలించుకోండి. అంతేకాకుండా ఇంకా మీకు అదృష్టం బాగా అదృష్టం బాగా కలిసి రావాలి అన్నప్పుడు మీరు ఈ తాబేలు బొమ్మ ఉంటుంది. ఈ తాబేలు బొమ్మలు అనేక రకాలు ఉంటాయి. కాకపోతే ఒకదానిపైన ఒకటి త్రిదశ తాబేలు అంటారు. అంటే మూడు తాబేలు ఒకదానిపై ఒకటి ఉండే విధంగా తాబేలు బొమ్మలు మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఆ తాబేలు బొమ్మ తెచ్చి మీరు మీ ఉత్తర దిక్కు ఏ ప్రదేశంలో కానీ మీ ఇంట్లో ఉత్తర దిక్కు దాన్ని పెట్టినట్టయితే మీకు అదృష్టలక్ష్మి అనేది అనుకూలించి ఆశీర్వదించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా మీకు బాగా అదృష్టం బాగా కలిసి రావాలి అన్నప్పుడు లక్ష్మీ కుబేరుని యొక్క చిత్రపటం మీ ఇంట్లో కంపల్సరీ ఉండాలి. ఈ మూడు వస్తువులు ఎన్ని వస్తువులు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఈ మూడు వస్తువులు కంపల్సరీ ఉండాలి. ఏదేది? వాస్తు పురుషుని యొక్క చిత్రపటము, అటు తర్వాత ఈ తాబేలు అనమాట. మూడు ఒకదానిపైన ఒకటి ఉండేటువంటి తాబేలు అన్నమాట. ఆ తాబేలు బొమ్మ ప్లస్ లక్ష్మీ కుబేరుని యొక్క బొమ్మ అన్నమాట. ఎందుకంటే లక్ష్మీ కుబేరులు పక్క పక్కన అన్నమాట. ఎందుకంటే కుబేరుడు ఏడుంటాడో నవనిధులకు అధిపతి ఆయన. అంటే నవనిధులు అంటే మనకు బంగారు కావచ్చు, వెండి కావచ్చు, రాగి కావచ్చు, తామ్రం కావచ్చు, కంచు కావచ్చు, ఇవన్నీ కూడా మనకి తెచ్చిపెట్టేది నవనిధులకు అధిపతి కుబేరుడు. కాబట్టి లక్ష్మీ కుబేరుని యొక్క ఫోటో కూడా మీ ఇంట్లో ఉంచుకునే ప్రయత్నం చేయండి. ఈ మూడు వస్తువులే కాకుండా మీ ఇంటి గుమ్మానికి, ఇది బాగా గమనించండి, మీ ఇంట్లో సంపద బాగా చేకూరాలి. అంతేకాకుండా మీ ఇంట్లోకి సంపద ఎక్కువ పోగు కావాలి. సంపద పరంగా మీ ఇంట్లో ఉన్నటువంటి వారంతా కూడా సంపదని బాగా ఆకర్షించి సంపద పరంగా అవకాశాలు మీకు బాగా రావాలన్నప్పుడు మనకు సంపద గంటలు అని చెప్పేసి మన కంచుతో ఏర్పాటై ఉంటుంది. నేను యొక్క మీకు చిత్రపటాన్ని చూపించే ఆ యొక్క చిత్రాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. సంపద గంటలు అని చెప్పేసి మన గుమ్మానికి మనము వేసుకోవాలి. ఇది కంచుతో ఉంటుందన్నమాట. కంచుతో తయారు చేసిన గంటలు ఇటుపక్క పదకొండు, ఇటుపక్క పదకొండు ఉంటుంది. కాబట్టి ఆ ఉండేటువంటి సంపద గంటల్ని మీ ఇంటి సింహద్వారానికి వేసుకొని చూడండి. సంపద మీ ఇంట్లోకి స్థిరంగా వచ్చిన సంపద స్థిరంగానే ఉంటుంది, రావాల్సిన సంపదని ఆకర్షిస్తూ ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీ ఇంటిలో ఈ వస్తువులు పెట్టుకోండి. ఈ వస్తువులు పెట్టుకున్న దానివల్ల మీకు అదృష్టలక్ష్మి యొక్క పూర్తి అనుగ్రహము మీ పైన పరిపూర్ణంగా ఉంటుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోను లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫార్ ఐడి నుంచి కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.